Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఇస్తున్న విషయం ఏంటి అంటే, చెప్తున్న విషయం ఏంటి అంటే, తల్లి నువ్వు ఎంతో మంచి బిడ్డవి, దైవభక్తి కలవానివి. మొత్తానికి ఈ షిరిడి సాయిని ఎంతో అపార నమ్మకంతో ఇష్టంతో పూజిస్తున్న ఈ సాయి బిడ్డవి. అలాంటి ఈ సాయి బిడ్డకి కష్టమా? ఎందుకు తల్లి కష్టం, బాధ అని ఒక నువ్వు నిరుత్సాహంలో కూరుకుపోయి ఉన్నావు? నన్ను చూసి కన్నీరు దారలుగా కారుస్తున్న సంఘటనలు ఎన్నో నాకు గుర్తున్నాయి. ఎందుకమ్మా ఈ సాయికి ప్రతి ఒక్క విషయం నువ్వు చెప్పుకుంటూ కన్నీరు కారుస్తూ ఉన్నావు? బాబా, నా కష్టాలు తీరుతాయా లేదా, నాకు మంచి కాలం వస్తుందా లేదా, ఇలా నన్ను ప్రశ్నలతో ఎన్నో విధాలుగా కోరుతూ ఉన్నావు. నీకు మంచి కాలం వస్తుంది. మంచి కాలం రావటమే కాకుండా నువ్వు కోరుకున్న కోరిక తీరుతుంది. నీకు జీవితాంతం సంతోషం నిలిచి ఉంటుంది. ఎందుకనో చెప్పనా తల్లి? శత్రువునైనా క్షమించే మంచి గుణం నీలో ఉంది. శత్రువును కూడా క్షమించే ఒక మంచి గుణం ఉన్న ఈ సాయి బిడ్డవు నువ్వు. నేను చెప్పే మాటలు విని ఎంత పెద్ద ఆపద నీకు తలపెట్టినా పోనీలే వదిలేద్దామనే ఒక మంచి గుణం కలవానివి. నీతో ఉండాలి, నీతో మాట్లాడాలి, నీతో ఉంటే మంచి జరుగుతుంది అని తెలుసుకున్న వాళ్ళు నీ దగ్గరకు వస్తారు. అలా కాకుండా నీపై ఈర్ష్య పడేవారు నీకు దూరంగా ఉంటారు. నీకు ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో, అలాగే నీకు ఎవరైతే కష్టాన్ని తెలియచేస్తున్నారో వారికి నీ మంచితనం అర్థం కావటం లేదు. నీలో ఉండాల్సింది మంచి, కానీ ఆ మంచి అనేది ఎంతవరకు క్షమించాం కదా మారిపోతారు అనుకోవద్దు. కొందరు మారకుండా నీ యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకుంటారు. వారిని మళ్ళీ చేరదీసావనుకో, నువ్వే బిడ్డ మోసపోతావు, నీకే ప్రమాదకరం. ఎలాంటి వారినైనా సరే ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే కొందరు మంచి బుద్ధి కలిగి ఉంటారు, మరికొంతమంది పోనీలే మనం తప్పులు చేశామని మారేవాళ్ళు ఉంటారు. కానీ మరికొంతమంది దుష్టబుద్ధి కలవారుంటారు. ఎంత మంచి చేసినా చెడుని తలపెట్టాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. నువ్వు చేసిన మేలు మర్చిపోయి నీకే కీడు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే కొన్ని మరీ అతి దానం అలాగే అతి మంచితనం పనికిరాదు. ఎక్కడ ఎలా ఉండాలో ఆ సమయస్ఫూర్తి అనేది నువ్వు కూడా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే నువ్వు ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలుగుతావు. నువ్వు ఇప్పుడు పడుతున్న ఆ బాధను నువ్వు మాన్పుకోగలుగుతావు. ఆ బాధ నీకు తగ్గాలంటే నీలో కొన్ని కొన్ని మార్పులు అనేది చేసుకో. మంచినే తలువు, మంచినే చేస్తూ ఉండు. కానీ అతి మంచితనం అనేది ఉండటం వల్ల నువ్వు కష్టాల్లో కూరుకుపోతావు తల్లి. నువ్వు మోసగింపబడతావు. దానివల్ల నీకు మరింత బాధ మిగులుతుంది. ఎల్లవేళలా ఒక విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. నువ్వు కష్టాల్లో కృంగిపోకుండా ఉండాలి, సుఖాల్లో పొంగిపోకుండా ఉండాలి. ఈ సమన్వయాన్ని పాటించావు అంటే నీకు ఎప్పుడూ ఆనందం ఉంటుంది. అంతేకాదు, కష్టాలు వచ్చినప్పుడు కలవరపడితే నీకు ఆ కష్టాలు తొలగిపోతాయా? మానసిక ఒత్తిడి అనేది పెంచుకోవద్దు. ఆ మానసిక ఒత్తిడి అనేది ఆ శక్తి నువ్వు తగ్గించుకున్నప్పుడు నువ్వు ఆ వచ్చిన బాధలని కష్టాలని తట్టుకునే శక్తి నీకు ఉండదు. కాబట్టి సమస్యల నుంచి బయటపడే మార్గాన్ని నువ్వు చూడలేవు. కాబట్టి నీ యొక్క సమస్య ఏంటి, ఆ సమస్యకు పరిష్కార మార్గం ఎలా దొరుకుతుంది, ఎక్కడి నుంచో మొదలు పెడితే నీకు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని ఆలోచించాలి. మరింత లోతుగా ఆలోచించాలి. అలా కాకుండా నువ్వు కృంగిపోయావు అనుకో, నిన్ను మరీ లోతులో పడేసే ఆ బాధలు నిన్ను అలాగే మట్టిలో కూరుకుపోయేలా చేస్తాయి. అదే నువ్వు దిగాలుగా పడిపోకుండా ధైర్యంగా నిటారుగా నిలబడితే కష్టాలను తొలగించే మార్గాలు నీకు కనిపిస్తాయి. ఎలాంటి సమస్యలకు ఎలాంటి పరిష్కారాలు ఎక్కడి నుంచి ఆరంభించాలి అని నీకే అర్థమవుతుంది. అలాంటి మార్గాలు అన్వేషణలో నువ్వు ఉపాయాలతో ఆలోచించాలి. అలా కాకుండా భారంగా, దిగులుగా, దీనంగా ఉన్నావంటే నువ్వు మరీ డీలా పడిపోతావు. చేపలు పట్టేవారు గేలానికి ఎరకట్టి నీటి లోపల వదులుతారు. గేలానికి కట్టిన ఎరను చూసి చేప ఆ ఎర చాలా రుచిగా ఉంటుంది అని ఆ ఎరను పట్టుకోబోయి గేలానికి తగులుకొని ప్రాణాలను కోల్పోతుంది. కాబట్టి చూసినది, విన్నది, తాకినది నిజం కాదు, వాటి వల్ల వచ్చే సుఖం తాత్కాలికం అనే ఒక నిజాన్ని నువ్వు తెలుసుకోవాలి. అందుకే ఒక్కొక్కసారి అత్యాశ, తొందరపాటు చాలా అనార్థాలకి దారితీస్తుంది. ఆతృత, అనాలోచిత కార్యాలు చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు హడావిడిగా ఆతృతతో చేస్తావో ఆ పని సరైనదా కాదా అనేది నువ్వు ఆలోచించే జ్ఞానాల్లో ఉండవు. అప్పుడు నీకు సరైన ఫలితం ఎలా వస్తుంది? సరైన ఫలితం రాకపోవడం తప్పితే నీకు బాధలు, అలాగే ఏదో ఒక చిక్కుల్లో ఇరుక్కోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు కొంచెం అప్రమత్తంగానే ఉండాలి తల్లి. నీకున్న అసంపూర్ణ జ్ఞానంతో నువ్వు ఉన్న పరిస్థితులు లోటుపాట్లు వెతుకుతావు. వాటిపై సగుణాలతో అసంతృప్తితో ఉంటావు. వాటి నుండి పారిపోవాలని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అయ్యో, నాకు ఏంటి ఈ దౌర్భాగ్యం, నాకే ఇందుకు ఇన్ని చిక్కులు అడ్డంకులు, వాటిని నేను ఎలా భరించాలి అని నువ్వు భగవంతుణ్ణి ప్రార్థిస్తావు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, ఇవన్నీ భగవంతుని చే సృష్టింపబడినవే. ఈ ప్రపంచం అన్ని కోణాలలో లోపాలు లేని దోషరహితమైనది. జ్ఞానోదయం గల మహాత్ములు మనకు చెప్పారు కదా, మంచి చెడు పరిస్థితులు అన్నీ కూడా ఒక దివ్య ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే మన దరిచేరుతాయి. అవన్నీ మన ఆధ్యాత్మిక పరిమితిని పెంచి దోషరహిత స్థితికి చేరే ప్రయాణంలో ముందుకు తీసుకెళ్లడానికి తోడ్పడతాయి. ఈ రహస్యాన్ని బాగా అర్థం చేసుకున్న వారు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆందోళన చెందరు. పరిపూర్ణంగా ప్రశాంతతతో వారిని ఎదుర్కొంటారు. జీవితాంతం శాంతంగా ఉంటారు. అలా ఎవరైతే ఎదుర్కోకుండా ఉంటారో, అలా ఆలోచించకుండా ఉంటారో కష్టాలు పాలవటం ఖచ్చితం. కర్మఫలం మీద ఆసక్తిని కానీ కోరికను కానీ లేకుండా, నేను అనే కృతత్వ భావన ఎంత మాత్రం లేకుండా కర్మలు చేస్తూ ఉంటే కర్మతో బంధం ఏర్పడదు. కర్మతో బంధం ఏర్పడకపోతే కర్మ ఫలితాలైనా సరే పాప పుణ్యాలు ఏవి మనల్ని అంటుకోవు. నీటిలో పుట్టి నీటిలో పెరిగినే నీటిలో నశించిపోయే తామరాకును ఆ నీరు ఎంత మాత్రం తడపలేనట్టు ఈ భౌతిక ప్రపంచంలో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే నివసిస్తూ కూడా జ్ఞాని అయిన వాడు తాను ఆచరించే నిష్కాను కర్మాచరణ విధానం ద్వారా పాపపుణ్యాలు మొదలైన ద్వంద్వాల నుండి విముక్తుడై బంధరహితమైన జీవితాన్ని గడుపుతాడు. కాబట్టి కర్మఫలం మీద ఆసక్తి చూపాలి. ఏదైనా సరే మనం నివసించేది మనది అనుకొని అందులో సంతృప్తి పడాలి. మనకు ఈ కాలం ఇచ్చిన దాంతో తృప్తి పడాలి. ఏదైనా సరే సరైన ఆలోచన అనేది మన మనసులో నుంచే వస్తుంది. మన సుఖం దుఃఖం అన్నీ కూడా మన ఆలోచన ప్రకారమే ఉంటుంది. ఆ ఆలోచన అనుకూలంగా మనకు ఏదైతే మంచిగా ఇతరుల కొరకు మంచిగా ఆలోచిస్తామో అది మనకు సంతోషాన్ని చేకూరుస్తుంది. మనం సంతోషపడాలన్నా దుఃఖపడాలన్నా ఏదైనా సరే మన ఆలోచన శక్తి మీదే ఉంటుంది. కాబట్టి ఆనందంగా ఉండటానికి ఆలోచించండి, సంతోషంగా కాలాన్ని గడపండి. ఒక్క దుఃఖంగా మీరు ఆలోచించి దుఃఖ క్షణాన్ని మళ్ళీ మీరు ఆ యొక్క కాలాన్ని తిరిగి తీసుకురాలేరు. కాబట్టి జీవితాంతం సంతోషంగా ఉండేలా ప్రతి అవకాశాన్ని వాడుకోబిడ్డ. ఈ సాయి మాట విన్నావంటే నువ్వు లైఫ్ లాంగ్ ఎంతో ఆనందంగా ఉంటావు. వాటితో పాటు ఈ షిరిడి సాయి ఆశీర్వాదం నీకుంది కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.